అందరికి నమస్కారం. నా పేరు కరల్ రాజు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటిదనంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. ఏమని ప్రెస్ మీట్ ఇచ్చారంటే, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారి సహకారంతో బిక్కనూరు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ బైపీసీ కోర్సు మంజూరని ఇచ్చారు. వీళ్ళు కనిపిస్తున్న వాళ్ళంతా ఒక ఇరవై ఏళ్ళు రాజకీయ ప్రస్థానం ఉన్న వాళ్ళు. వీళ్ళు కూడా ఇలాంటి ప్రెస్ మీట్ ఇస్తే నాకు దేంతో నవ్వని అర్థమవుతుంది. ఇంకా ఏమని ఇచ్చారు, స్వార్థ రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి గంగల భూమయ్య గారు ఆరోపించారట. ఇక స్వార్థ రాజకీయం కోసం గంగల భూమయ్యనే మాట్లాడాలి. ఎందుకంటున్నా ఆయన కారు కోసం వీళ్ళ కోసం కాంగ్రెస్ పార్టీలోకి పోయిన ఆయన, ఇక ఆయన కోసం ఏం మాట్లాడుతాను చెప్పుని. ఇక స్వార్థ రాజకీయాలు ఎవరు అని అంటారంటే, ఇది ప్రజావాణిలో ఇచ్చిన తెల్లారి తర్వాత ఇచ్చిన ప్రెస్ మీట్. ఇందులో ఏమని ఇచ్చారు చెప్తున్నారు, బిక్కనూరు మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో కొత్త కోర్సులు మంజూరు చేయాలని ఆర్టీఐ గంగల రవీందర్ గారు అని ఇచ్చారు. ఈయన ఏ పార్టీ రాజకీయ పరంగా ఇచ్చింది ఎప్పుడు ఒకసారి అదే అంటున్నా, ఈ ఇటువంటి చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి. ఇక విషయ అసలు విషయానికి వస్తే, ఐదో నెల ఇరవై ఆరో తారీఖు నాడు కలెక్టర్ గారికి గంగల రవీందర్ అన్న మాట్లాడండి. ఏమన్నా ఒక పది నిమిషాలు మాట్లాడండి. సార్, గతంలో మా దగ్గర బైపీసీ వొకేషనల్ కోర్సులు ఉండే, ఇప్పుడు లేవు. అది లేవడం లేకపోవడం వల్ల పేద విద్యార్థులు ఇబ్బంది పడుతుర్రు అని చెప్పేసి మాట్లాడాడు. ఐదో నెల ఇరవై తారీఖు నాడు ఇస్తే ఒక పది రోజుల్లోనే కోర్సు మంజూరైంది. కోర్సు మంజూరైన తర్వాత కూడా గంగల రవీందర్ అన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీకి పోయి ప్రిన్సిపాల్ పేరుతో ప్రిన్సిపాల్ మేడం గారితో మాట్లాడండి. ఏమని, మేడం అసలు ఫ్యాకల్టీ వచ్చిందా, మరి కోర్సు అయితే వచ్చింది, మరి అడ్మిషన్లు జరుగుతున్నాయా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, మీకు ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను నా అంత సాయం నేను చేస్తాను అని చెప్పి చెప్పింది. ఇంత చేస్తే ఈ కాంగ్రెస్ నాయకులు ఏమని ఇచ్చారు కింద చౌకబార్ రాజకీయాలు మానుకోవాలని ఇస్తారా? మీరు చౌకబార్ రాజకీయాలు మానుకోరు, చిల్లర రాజకీయాలు మానుకోరు. రాజకీయాల్లో ఆదర్శంగా ఉండాలి, మిమ్మల్ని చూసి యువతరం తయారు కావాలి, అంతేగాని గింత చిల్లర ఎవరు ఉంటారా? ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, రెండు మూడు రోజులలోనే రెండు మూడు రోజులలోనే మీ బండారం బయట పెట్టబోతున్నాం, గుర్తుపెట్టుకోరు. మీరు చేసిన స్కామ్ బయట పెట్టబోతున్నాం. ఇంకో విషయం, ఇంకోటి ఏం చెప్పాలనుకున్నా అంటే, గంగల రవీంద్రన్న గారు ఈ వీడియో ఎందుకు వేస్తలేరు రేపన్నా? ఆయన లెవెల్కు మీరు లేరు, అందుకని వేస్తలేం. ఒక సమస్యని ఎట్లా సాల్వ్ చేయాలా అనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ప్రజలకి రాజకీయ పార్టీ అనో లేకపోతే ఇంకో పార్టీ అనో చేయాలని కాదు, ప్రజలకి అవసరాలకు అందుబాటులో ఉంటాడు, వాళ్ళ ప్ర వాళ్ళ సమస్యని సాల్వ్ చేస్తాడు. అలాంటి నాకు కూడా అర్థమైందా? అంతేగాని చిల్లర రాజకీయాలు బంద్.